అబ్బో సీరియస్ గా మండుతుంది చూడు. అబ్బా నిజంగానే మంట వస్తుంది.
మన కోడూరుకి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే మా అత్తోళ్ళ మాడి తోటకైతే వచ్చిన. చూడండి, ఇదంతా కూడా మాడి తోట. మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తా చూడండి. ఇక్కడ కనిపించేది వచ్చేసి తీటగందిరాకు. మామూలుగా ఇది కన్నా తగిలిందంటే కన్నా చర్మానికి అప్పటికప్పుడు నవ్వేస్తుంది, దాంతోపాటు దద్దులు కూడా పోతాయి. సరే, ఇక్కడ తీటగందిరాకు ఉంది చూద్దురా.
ఎక్కడ? ఇదా? అది కాదు. కాదు.
తీటగందిరాకే.
కాదు.
బెట్టెంత?
ఎంత?
ఇప్పటికిప్పుడే నిరూపిస్తా.
ఎంత చెప్పు.
తీటగందిరాకా కాదా ఇది?
కాదు.
తీటగందిరాకే ఇది.
కాదు.
పక్కా నాకు తెలిసినంత వరకు.
కాకపోతే కాకపోతే నన్ను గోపి తీసుకెళ్ళాలా?
సరే అయితే
నిజంగా అయితే నిన్ను ఇంటికి తీసుకెళ్తాలే.
ఖర్చు పక్కా.
అది కాదు పక్కా.
సరే అయితే ఒక్క నిమిషం ఉండు. ఇది నేను పట్టుకున్నా. సర్లే ఓకే లెట్ బిక్తా. ఇప్పుడు తీటగందిరాకు కాదు కదా, నీకేమి ఇంకా రిస్క్ ఏమి?
ఏం చేస్తున్నావు? అది ఏమాకో
తీటగందిరాకు అయితే కాదు కదా.
కాదు.
నేను వచ్చేసి తీటగందిరాకు అంటానా, జస్ట్ అటు అదుతా. నీకు నవ్వు పుట్టిందంటే ఓకే, లేదంటే సాయంత్రం గోబీ తీసుకుని పోతా.
ముళ్ళులు ఉన్నాయి దానికి, నిజంగా ముళ్ళులు ఉన్నాయి, చూసుకో బ్యాక్ సైడ్.
ఓకేలే, లైట్గా ఉన్నాయి, ముళ్ళు కాదులే. నవ్వు పుడుతుందా?
లే
నిజం చెప్పా,
మండుతుంది.
సీరియస్గా?
అబ్బో సీరియస్ గా మండుతుంది చూడు. అబ్బో నిజంగానే మంట వస్తుంది. వదులు.
నువ్వే కదా కాదంటివా?
కాదంటే పూస్తారా? నేను అందుకే నీతో అనేది రాననేది. చూడు ఎంత మంట వస్తుందో, నిజంగా మంట వస్తుంది చూడు.
తిరగందిరా కాదు కదా, ఇప్పుడు చెప్పింది అదే.
వేణు వేణు దద్దులు వస్తున్నాయి చూడు వేణు.
అంతే ఇంకా తిరగందిరా కంటే చెప్పలే.
అబ్బా అబ్బా కొద్దిగా పూసాన్ని రుద్దేసినావు.
తీటగందిరా కాదన్నావు కాబట్టి కన్ఫర్మ్ చేసేదానికి రుద్దిన.
అబ్బా
చిన్న చిన్న దద్దులు వచ్చినాయి ఇక్కడ. అయ్యయ్యో దద్దులు అయితే లేచినాయి. దద్దులు పోవాలంటే కొంచెం ఈ బురద రాయాల, కొంచెం చల్లబడుతుంది బురద రచ్చగన. ఇప్పుడు చెప్పు, అది తీటగందిరాకా కాదా? నేను నీ ముఖం చూసిన బట్టి అర్థమవుతుంది తీటగందిరాకే. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఆడ అడవిలో పోయినప్పుడు తీటగందిరాక అదే చూసి కనుక్కోండి.
దీనికి పక్కా ఫలితం దక్కుతుందిలే నీకు. పద
Bye bye.
Bye.